బీబీజీ వారి Republic Day bumper offer. Flat book చేసుకున్న వారికి ఉచిత రిజిస్ట్రేషన్ సౌకర్యం.
నమస్తే, Mahathi Bhaktiకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Vanaja Ramisetty గారు. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో tarot కార్డ్స్ ప్రకారంగా అన్ని రాశి వారికి ఎలా ఉంది ఏంటి అనేది వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరులో tarot కార్డ్స్ ప్రకారంగా ఓవరాల్గా అన్ని రాశుల వారికి ఎలా ఉండబోతుంది ఏంటి అనేది తెలియచేయండి.
తప్పకుండా. ఆహ్, ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు ఆహ్, tarot ప్రకారంగా రాశుల వారీగా ఎలా ఉందో అని మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఆహ్, ఫిబ్రవరి ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయో ఒకసారి చూసి తెలుసుకుందాం.
Okay.
Okay. So first February energies ఏంటి అనేది తెలుసుకుందాం. ఓవరాల్గా ఎట్లా ఉంది, ఇండివిజువల్గా కాకుండా ఓవరాల్గా. ఓవరాల్గా ఫిబ్రవరిలో జనరల్గా చూసుకుంటే ఏంటంటే ఒక చిన్న చిన్న డైరెక్షన్, కొన్ని లాసెస్ ఎక్కువగా చూస్తాం మనం.
ఓకే.
ఓకే, లాస్ అంటే ఏదో ఒక రకమైన లాస్ చాలామంది ఇదే ఎక్కువగా వింటూ ఉంటారనమాట.
ఓకే.
ఓకే, చాలామంది జీవితాల్లో సడన్గా మార్పులు జరిగిపోతూ ఉంటాయి. ఓకే, ఈవెన్ మన ఈవెన్ the పొలిటికల్గా చూసినా, ఫైనాన్షియల్గా చూసినా, వాతావరణం పరంగా చూసుకున్నా సడన్ చేంజెస్ అనమాట. ఈ రోజు ఉన్నలాగా రేపు ఉండదు. సో ఫిబ్రవరి ఎనర్జీస్ అట్లా ఉన్నాయి. ఓకే, కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండడం ప్రతి ఒక్కరు, బ్యాలెన్స్ అవసరం చాలా ప్రతి ఒక్కరికి. ఏంటంటే ఒక ఒక వర్డ్లో చెప్పాలి అంటే మనం ఎంత బ్యాలెన్సింగ్ ఉంటే అన్నిటినీ సమానంగా చేసుకుంటూ చూసుకుంటూ ప్రతిదాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
బ్యాలెన్స్.
ఇంట్లో, ఆఫీస్లో, వ్యాపారంలో, రిలేషన్షిప్స్లో, మీకు ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్, లేకపోతే ఇంట్లో అందరూ ఒక ఉమ్మడి కుటుంబం ఉందనుకోండి, అందరినీ బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి. లేకపోతే చిన్న చిన్న ఇష్యూస్ అవి రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఇట్లాంటిది ఓవరాల్గా ఎనర్జీ చూసుకుంటే కనుక ఫిబ్రవరి అట్లాంటిది. సో లాసెస్ ఏదో లాస్ అయిపోతుంది అని భయపడక్కర్లేదు. సో రాశుల పరంగా ఏ రాశి వాళ్ళు ఎట్లాంటి రెమెడీస్ చేయొచ్చు, ఎట్లా ఉండబోతుంది అని మనం అవన్నీ చూసుకొని ఇప్పుడు తెలుసుకుందాం.
అయితే మ్యామ్, ఇప్పుడు ఈ ఫిబ్రవరిలో చాలా మందికి లాసెస్ జరుగుతూ ఉంటాయి అన్నారు కదా, మరి దీని నుంచి బయటపడడానికైనా దేనికైనా ఒక చిన్న రెమెడీ ఏదైనా చెప్తారా?
సి లాసెస్ అంటే పెద్దగా భయపడాల్సిన అవసరం ఏం లేదు. జనరల్గా అనమాట. కార్డ్ ఏం చేస్తుందంటే లాస్ అంటే ఏదైనా లాస్ అవ్వచ్చు కదా, అవి ఏదో పెద్ద పెద్దవి అయిపోతాయి అని కాదు.
ఓకే.
బట్ జనరల్గా tarot ప్రెడిక్షన్ ప్రకారం అది రీడింగ్లో ఉంది కాబట్టి చెప్పాను. ఓకే, సో జనరల్గా ఓవరాల్గా అందరూ చేయాల్సింది. ఓకే, రాశి ప్రకారంగా ఏం చేయాలన్నది చెప్పినప్పటికీ కూడా ఫస్ట్ థింగ్ ఏంటంటే మనకి ఏదైనా ఒక ఏదైనా ఒక మనకి నచ్చని విషయం మనం విన్నప్పుడు వెంటనే రియాక్ట్ అవ్వకుండా ఫస్ట్ ప్రతి ఒక్కరు చేయాల్సిన ఒక ప్రాక్టీస్ ఏంటంటే, ఇది స్పిరిచువల్ ప్రాక్టీస్ కాదు, మామూలుగా మనకి మనం ఆహ్, మార్చుకోవడానికి చేసుకునే ఒక చిన్న ప్రాక్టీస్ ఏంటి అంటే అట్లాంటివి ఏమైనా మీకు నచ్చనివి, ఆహ్, మీరు వినలేనివి, వినకూడనివి అట్లాంటివి విన్నప్పుడు మనకి యాంగ్జైటీ, స్ట్రెస్ ఎక్కువైపోతూ ఉంటాయి కదా!
అవ్వకుండా ఆ!
అట్లాంటివి ఏమైనా విన్నప్పుడు పదకొండు నిమిషాలు సైలెంట్‌గా కూర్చోండి. ఓకే.
ఓకే.
Eleven minutes. ఇది చాలా మంత్ర చాలా బ్యూటిఫుల్‌గా వర్క్ చేస్తది. ట్రై చేసి చూడండి.
హ్మ్.
ప్రతి ఒక్కరికి కోపం వచ్చినప్పుడు అవతల వాళ్ళు దెబ్బలాడినప్పుడు అంటే పది నిమిషాల్లో అవ్వాల్సిన డ్యామేజ్ అయిపోతదని అన్ అంటా ఉంటారు.
హ్మ్.
బట్ మనకేంటంటే చ సడెన్‌గా ఎవరి మీద కోపం వస్తది. ఎవరో ఫోన్ చేసి ఏదో అంటారు. వాళ్ళని ఏదో ర- తప్పు చేసేస్తారు. సో మనం ఆ లెవెన్ మినిట్స్ ఎప్పుడైతే కళ్ళు మూసుకొని కూర్చొని జస్ట్ ఏం సైలెంట్‌గా కూర్చున్నప్పుడు మన బ్రెయిన్‌లో లెవెన్త్ మినిట్ తర్వాత వచ్చే రియాక్షన్ ఏదైతే ఉంటుందో ఆ రియాక్షన్ అవతల మనిషికి చూపించండి.
ఓకే.
అప్పుడు థింగ్స్ అన్నీ సెటిల్ అవుతాయి అన్నమాట. ఇమీడియట్‌గా చూపిస్తే అవతల వాళ్ళకి కూడా కోపం వస్తుంది.
కోపం వస్తుంది.
సో ఇది ఒక చిన్న ప్రాక్టీస్ మాత్రమే.
హ్మ్.
దీని గురించి డీటెయిల్గా ఇంకొకసారి మాట్లాడుకుందాం మనం.
ఓకే.
ఓకే. ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్కరు చేయాల్సింది ఏంటంటే గురువారం పూట ఆహ్, ఆవు నెయ్యితోటి ఒక దీపం ప్రతి ఒక్కరు వెలిగించండి.
హ్మ్.
ఓకే.
ఓకే.
సో ఈ ఫిబ్రవరి మంత్లో మంచి రెమెడీ అంటే రెండు దీపాలు పసుపు రంగు ఒత్తులు, వీలైతే పసుపు రంగు ఒత్తులతోటి ప్రతి గురువారం ప్రతి ఒక్కరు ఆవు నెయ్యితోటి దీపాన్ని వెలిగించండి భగవంతుడి దగ్గర. సరే, మేము వెలిగించే రెగ్యులర్ దీపాలు కాకుండా, అంటే మీరు వెలిగించే రెగ్యులర్ దీపాలు కాకుండా ప్రత్యేక దీపం ఇది.
హ్మ్. హ్మ్.
ఇది ఒక్కటి చేయండి ఫిబ్రవరి మంత్. ఎవరైతే అందరు నమ్ముతారో గురువారం పూట చేస్తే సరిపోతుంది ఇది.
ఓకే.
ఓకే, ఈ ఒక రెమెడీ చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది అనమాట.
Okay ma'am, February two thousand twenty సిక్స్లో tarot కార్డ్స్ ప్రకారంగా వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఏంటి అనేది తెలియచేయండి.
ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు వృషభ రాశి వాళ్ళకి ఈ నెల అంతా ఎట్లా ఉండబోతుందో ఒకసారి tarot కార్డ్స్ చూసి తెలుసుకుందాం. మొన్న ఎవరో ఒక మెసేజ్ చేశారు, మేడం మీరు షూట్ అదే మీరు కార్డ్స్ ఇందులో షూటింగ్లో కార్డ్స్ మీకు తీస్తున్నంతసేపు మాకు మీరు ఏం చెప్తారని టెన్షన్. సో నా మొబైల్కి మెసేజ్ చేశారు. సో వృషభ రాశి వాళ్ళకి ఎక్సలెంట్గా ఉంది వీళ్ళకి కూడా. Okay, so I'm happy.
okay.
ఎందుకంటే ఫస్ట్ మనం ఫిబ్రవరి ఓవరాల్ ఎనర్జీ చూసినప్పుడు కొంచెం ఓవరాల్ కాదు, బట్ రాశి పరంగా చూస్తున్నప్పుడు వీళ్ళకి చాలా బ్యూటిఫుల్గా ఉంది.
అవును. హ్మ్. చాలా బాగుంది.
మీ లక్కీ నెంబర్ ఫోర్ ఈసారి వృషభ రాశి వాళ్ళకి.
హ్మ్.
సో అదొకసారి నోట్ చేసుకోండి. లక్కీ కలర్ రెడ్ కలర్ మీకు. ఓకే, ఈ రెండు ముందే చెప్పేశాను, ఇవి నోట్ చేసుకోండి. సో మీకు ఎట్లా ఉంది అంటే ఫస్ట్ ఒక రిలేషన్షిప్ అంటే రిలేషన్షిప్లో ఒక చిన్న ఇష్యూ ఎందుకు వస్తుంది అంటే కార్డ్స్ అన్నీ బాగున్నాయి. రిలేషన్షిప్లో ఇష్యూ దేని గురించి వస్తుంది అంటే ఫైనాన్షియల్ మ్యాటర్స్లో మీకు రిలేషన్షిప్లో చిన్న గొడవ వచ్చే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి.
ఓకే.
కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఎవరితోటైనా మాట్లాడేటప్పుడు నీకెంత ఇచ్చాను, నాకెంత ఇచ్చావు, నేను ఇంత ఖర్చు పెట్టాను, నువ్వు అంత ఖర్చు పెట్టావు. సో ఈ కాన్వర్జేషన్స్ వల్ల ఒక ఇద్దరు wife and husband, brother and sister, sisters మధ్యలో, పేరెంట్స్ మధ్యలో చిన్న అట్మాస్ఫియర్, అంటే ఏమంటాము, చిన్న చేంజ్ ఆఫ్ మూడ్ అనొచ్చు, కొంచెం అన్ప్లెజెంట్ అట్మాస్ఫియర్ క్రియేట్ అవుతుంది.
um. ఉమ్.
కాబట్టి అది ఒక్క విషయంలోనే కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఈ మంత్లో మీరు చేయాల్సిన ఒక బ్యూటిఫుల్ పని ఏంటి అంటే, మీకు ఇష్టదైవాన్ని ఎవరైతే ఉన్నారో, మీ ఇష్టదైవం ఎవరైతే ఉన్నారో అక్కడ కూర్చొని మీ మనసులో ఎప్పటి నుంచో ఉన్న ఒక కోరిక ఏదైతే ఉంటుందో అమ్మవారి ముందు కానీ మీ ఇష్టదైవం ముందు కానీ చెప్పండి, నాకు అమ్మ ఈ కోరిక తీర్చు అని.
ఉమ్.
ఈ నెల ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయంటే, మీ ఏదైతే ఫుల్ మీరు ఏదైతే మనస్ఫూర్తిగా ఏదైతే అనుకుంటారో ఆ పని ఖచ్చితంగా మీ డ్రీమ్ ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా ఫుల్ఫిల్ అయిపోతుంది. అండ్ క్రియేటివ్ ఫీల్డ్స్లో ఎవరైతే ఉన్నారో, ఓకే, ఎనీ క్రియేటివ్ ఫీల్డ్స్ ఉంటాయి కదా, ఆర్ట్స్ ఆర్టిస్ట్స్ కానీ లేకపోతే మిగతా ఆర్కిటెక్చర్ ఇట్లాంటి వాటిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇది చాలా చాలా బ్లూమింగ్ మంత్.
ఉమ్.
అంటే ఏంటి, మీరు ఏ వర్క్ స్టార్ట్ చేసినా మీకు దాని నుంచి మంచి hundred percent returns and hundred percent profits వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
మంచి ఉమ్.
కాబట్టి కొంచెం అటువైపుగా మీరు ఎప్పుడైనా లాంగ్ పెండింగ్ ఏమైనా స్టార్ట్ చేయాలి అనుకొని ఆపేసినా కానీ ఫిబ్రవరిలో మీరు అవన్నీ స్టార్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
ఒక చిన్న వార్నింగ్ సైన్ ఏంటి అంటే కనుక, మీరు ఓవర్గా వాళ్ళు వీళ్ళు అంటే వెనకాల కొంతమంది మనల్ని వచ్చి నువ్వు ఇంత నువ్వు అంత అని మనం మునగ చెట్టు ఎక్కిచ్చేస్తూ ఉంటారు. సో అట్లాంటి వాళ్ళ నుంచి కొంచెం దూరంగా ఉండండి.
ఆ.
ఓకే, ఎందుకంటే మీతోటి అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే వచ్చి అట్లా చేసేస్తూ ఉంటారు. నువ్వు ఇంత నువ్వు అంత నీ అంత గ్రేట్ లేరు అనగానే మనం చాలా పొంగిపోయేసి అవతల వాళ్ళకి ఓవర్గా అవి ఇవి ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. సో మీరు ఎవరికైనా ఏదైనా ఇచ్చేటప్పుడు, కమిట్మెంట్ ఇచ్చేటప్పుడు కొంచెం ఆలోచించుకోండి, బీ వెరీ కేర్ఫుల్ అనమాట.
ఉమ్. ఓకే.
అదర్వైజ్ ఒక చిన్న రిలేషన్షిప్ విషయాల్లో, ఫైనాన్షియల్ మ్యాటర్స్లో చిన్న ఇబ్బంది, హెల్త్ పరంగా చూసుకుంటే బ్యూటిఫుల్, చాలా బాగుంది హెల్త్ పరంగా, నో ఇష్యూస్.
ఉమ్.
మీకు రెగ్యులర్గా ఉండే ఏవైనా ఇష్యూస్ ఉంటే కనుక అవి వాటిని జస్ట్ టేక్ కేర్. స్టూడెంట్స్కి కూడా సక్సెస్ఫుల్గానే ఉంది. ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తారో పిల్లలు వాళ్ళందరికీ మంచి సక్సెస్ఫుల్గా ఉంది. ఫేవరబుల్ కలర్ నేను మీకు ఆల్రెడీ చెప్పేశాను, favourable number four. So creative projects ఏవైతే ఉన్నాయో అవన్నీ మీరు చక్కగా ఈ మంత్లో స్టార్ట్ చేసుకోవచ్చు.
సరే.
ఇంతే, వీళ్ళకి ఇంతకు మించి ఎక్కువ ఏమీ రెమెడీస్ కూడా ఎక్కువ ఏమీ లేవు. కాకపోతే నేను స్టార్టింగ్లో చెప్పాను, మీరు ఫిబ్రవరి నెలలో గురువారాలు
ఉమ్.
ఆవు నెయ్యితో దీపం పెట్టమని చెప్పి ఎల్లో కలర్ వత్తులతోటి మీకు ప్రత్యేకించి ఆ రెమెడీ బాగా వర్క్ చేస్తుంది వీళ్ళకి.
ఉమ్. ఓకే.
ఓకే, ఓవరాల్గా అది ఉన్నా కానీ మీకు ప్రత్యేకించి ఈ రెమెడీ ప్రతి గురువారం ఈ ఫిబ్రవరిలో వచ్చే ఎన్ని గురువారాలు ఉన్నాయో అన్ని గురువారాలు మీరు ఈ రెమెడీ చేస్తే సరిపోతుంది మీకు.
Okay ma'am.
Okay,
వృ- వృషభ రాశి వారికి ఎలా ఉంటుంది ఏంటి అనేది చాలా చక్కగా తెలియజేశారు. Thank you ma'am.
నమస్తే మా.